Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఏం చేస్తున్నారు? టీలు కాఫీలు అయ్యాయా? మీ టిఫిన్స్ అయ్యాయా? మావైతే ఇంకా కాలేదు. దీపు అయితే లేచాడు. దీపు గుడ్ మార్నింగ్.
కావాలి కావాలి కావాలి.
గట్టిగా గట్టిగా గుడ్ మార్నింగ్. ఓకే, ఏం చేస్తున్నావు? బ్రష్ చేసుకున్నావా? ట్యాబ్లెట్ వేసుకున్నావా? Okay good. Bread ఇస్తాను, తినేస్తావా? ఓకేనా? తింటావా బ్రెడ్? ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే బ్రెడ్డేనండి. బ్రెడ్ తినేసి చాయ్ తాగుతాము. ఎందుకంటే బ్రెడ్ తెచ్చింది ఉంది, వేస్ట్ అవ్వకూడదు కదా. మిల్క్ బ్రెడ్ మొన్న తెప్పించాను దీపు కావాలన్నాడని, అందుకే ఈరోజు కూడా మిల్క్ బ్రెడ్ తినేస్తే అయిపోతుంది. ఇక నాన్న ఒక్కొక్కసారి ఇట్లా సింపుల్గా తిన్నామనుకోండి, లైట్ వెయిట్గా కూడా ఉంటుంది కదా. ఇక మా వాడికి చట్నీలు పడవు, ఆ విషయం మీకు తెలిసిందే కదా, అందుకని బ్రెడ్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. మేమైతే బ్రెడ్ తినేసి చాయ్ తాగేస్తామండి. మీ బ్రేక్ఫాస్ట్లు మీ ఛాయ్లు అయ్యాయా లేదా? మీ బ్రే బ్రేక్ఫాస్ట్ ఏంటి అన్నది చెప్పండి. మీ టిఫిన్లు ఏం చేసుకున్నారు ఏంటి మాకు కామెంట్ చేయండి. అలాగే మా దీపు వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపు బాయ్ బాయ్ నాన్న, బాయ్ అండి అందరికీ.